ఏదైతే ఎన్టీఆర్ భరోసా అనే నామకరణం చేసి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి ఈరోజు నుంచి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మందికి ఈ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుందండి. ముఖ్యంగా ఈరోజు దీని ప్రాధాన్యత తీసుకుంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంకి వచ్చిన తర్వాత ఎలక్షన్ ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము గెలిచిన వెంటనే నాలుగు వేల రూపాయలు, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తాం, ఒకమారుగానే వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి ఆ రోజు మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీని ఈరోజు మేము అమలు పరుస్తున్నాం. అదే కాకుండా ఏప్రిల్ ఫస్ట్ నుంచే మేము ఆ పెంచినటువంటిది కూడా ఇస్తామని చెప్పేసి, ఏరియాస్ కింద చేసి ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఒక్కొక్క వృద్ధుడికి మేము ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం. అంటే మూడు వేలు పాత పెన్షన్ అయితే పెంచింది వెయ్యి రూపాయలు. అలాగే ఆ మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ ఆ మూడు వేలు మూడు నెలలకి మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు మేము పెన్షన్ ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఉండి గత ప్రభుత్వం ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కింద చాలామంది పెన్షన్ కట్ చేసి పడేసింది, వాళ్ళకి గుర్తించి వారికి కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే అలాగే గాజువాక ఒక్కొక్క గాజువాక ప్రాంతంలోనే సుమారు పంతొమ్మిది కోట్ల రూపాయలు మేము పంచడం జరుగుతుందని కూడా మీ మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అంటే ప్రజలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవడం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే బాధ్యత కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. బాధ్యత అని ఎందుకన్నానంటే కొంతమంది ఆర్థిక స్థిరత్వం ఉన్నప్పటికీ కూడా కొంతమంది ముందుకు తీసుకోవాలన్న ఒక ఆలోచనతో ఉన్నారు. వారు కొంచెం త్యాగం చేసి నిజమైనటువంటి లబ్ధిదారులకు అందేటట్టు కూడా చేయడానికి వారి ప్రోత్సాహాలు ప్రభుత్వానికి అందించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మేము కూడా హామీలన్నీ నెరవేరుస్తాం. అలాగే ముఖ్యంగా ఆదాయ వనరులు ఏ విధంగా పెంచాలన్న దాని మీద కూడా ఈరోజు ప్రభుత్వం అంతా కూడా దృష్టి పెట్టిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రుల వారికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కూటమిలో ఉన్నటువంటి పెద్దలకి పవన్ కళ్యాణ్ గారికి అలాగే బీజేపీ నాయకులు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి అధికారి యంత్రాంగానికి ఆరు గంటలకి అందరూ వీధుల్లోకి వచ్చి పెన్షన్ పంప పంపిణీ చేయాలని, ఐదు గంటలకి క్షమించాలి, ఐదు గంటలకే ముందుకు వచ్చి అన్ని ఏర్పాటు చేశారు. అధికార యంత్రాంగానికి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా నాయకులందరికీ కూడా, ఇటు బీజేపీ, జనసేన, బీ టీడీపీ నాయకులందరికీ కూడా అందరూ కూడా ఐదు గంటల నుంచి వారు వచ్చి పంచాలి, అందుబాటులో ఉండాలి. అలాగే వాళ్ళకి ఫస్ట్ ఇస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి, లబ్ధిదారుడు యొక్క వృద్ధుడి యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలని ఈరోజు అందరూ కూడా రావడం చాలా సంతోషం చెప్పి తెలియజేస్తూ, అలాగే ప్రత్యేకంగా మా కార్పొరేటర్ గారికి ఝాన్సీబాయి గారికి, మా సీనియర్ నాయకులు రమణారెడ్డి గారికి, వార్డు అధ్యక్షులు అప్పారావు గారికి, మా పెంటరావు గారికి, ఇంకా నాయకులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
కెమెరా ఒకసారి లేగమ్మా, ఒకసారి లేగమ్మా, ఒకసారి.
చెప్పండి మేడం.
చెప్పండి సార్. ఎవరు తీసారు? మీదేనా?
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారికి, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, ఉమ్మడి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున గౌరవనీయులు కమిషనర్ గారికి, ఆరో వార్డు ఆరో ఆరో జోన్ ఆరో జోన్ కమిషనర్ గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మీ నెంబర్ ఇదే, నేను పంపిస్తాను.
మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందు అన్న మాట ప్రకారంగా మూడు నెలలు ఏప్రిల్ నుంచి పెన్షన్ పెంచుతానన్న మాట ప్రకారం నిలబెట్టుకోవటానికి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం జరుగు జరిగింది. ఇది సూపర్ సిక్స్ పథకాలలో మొదటి పథకంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్రమంతా కూడా చేపట్టడం జరిగింది. మరి ఇక్కడ స్థానికంగా గౌరవనీయులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారిని కూటమి సభ్యులందరూ అఖండ మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా మరి పల్లా శ్రీనివాసరావు గారు నియోజకవర్గం అంతా రాష్ట్రమంతా చూసుకోవాలి, కానీ మా ఆయన నియోజకవర్గం గాజువాక ఉన్నది కాబట్టి ఆయన మీద ఎంతో ఆశతో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసి గాజువాకను ప్రపంచ పటంలో నిలిపే విధంగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ పాల్గొనే అవకాశం కల్పించారు.